అంటే కూడా సార్ చెప్తాడు, ప్రతిసారి ఏం చెప్తాడంటే మనకి ధ్యానంలోకి రావాలంటే కొన్ని వందల జన్మలు అయిపోతేనే మనం వీళ్ళకి వస్తామంటాడు. మరి అందరు ఎందుకు రాలేదు? ఇంటి పక్కలు కూడా కొందరు అందరు చూసింటారు కానీ రాలేదు. ఎందుకు రాలేదు? వాళ్ళ కర్మలు కూడా పోవాలి. వీళ్ళకి రావాలంటే ఎన్నో ఉంటాయి. వచ్చినాక మనం ఏం చేస్తాం? నిలబడాలి. మళ్ళీ వచ్చుడు ఒకెత్తు అయితే నిలబడడు ఒకెత్తు. మళ్ళీ వస్తామా రామా పోతామా రామా అన్నది కాదు, చేయాలి. ఇప్పుడు సార్ నిన్న చెప్పిండు, 11 రోజులల్లో ఒక అద్భుతమైన మాటలు చెప్పిండు ధర్మారెడ్డి సారు. అంటే ఆ మాటలు ఎట్లొచ్చినాయి? అది సార్ చేస్తేనే దాన్ని తెలుస్తుంది, బాయ గుంత ఏది లోతు అనేది. మనం ఏం చేయకుండా నేను మస్తు చేసినా నేను అన్ని చూసినా అంటే చూస్తాం, అందరం చూస్తాం.
దిగితేనే తెలుస్తుంది కదా.
మరి మనం చూస్తే లాభం, బావిలో దుంకితే ఈత కొడితేనే తెలుస్తుంది.
మీ పేరు రాసి,
సార్
మీ పేరు రాసి
నాది అయిపోయింది సార్, మేము
మేము గ్రూప్లో యాడ్ చేయండి సార్, అవన్నీ ఆచరించాలి.
తగ్గించుకుంటాం.
ఇప్పుడు ధ్యానం చేస్తాం, కుదరదు. కుదరనప్పుడు ఏం చేయాలి? ఒక బుక్, మేము బుక్కులు పంచినాం.
ఆ!
మీకు ధ్యాన జగతి బుక్ సార్ ఎప్పటి నుంచో ఇస్తుండు, ప్రతి ఒక్కరికి చెప్పారు మాకు బుక్ వస్తుందని.
హ్మ్. హ్మ్.
ధ్యానం మనం కుదరనప్పుడు ఏం చేయాలంటే ఒక 15 నిమిషాలు ధ్యానం చేసి, ఒక అరగంట ధ్యానం చేసి బుక్ చదవాలి. ఆ బుక్ చదివినప్పుడు ఏమవుతుందంటే ఆ బుక్లో ఉన్న జ్ఞానం అంతా మనకు వెళ్తుంది. తర్వాత ఒక 15 నిమిషాలు సార్ పత్రి సార్ ఇప్పుడు స్పీచ్లు ఉంటాయి, మనకు ఫోన్లు ఉన్నాయి, ఆ స్పీచ్ వినాలి.
హ్మ్.
విన్నప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ధ్యానం చేయాలి. అంటే మనం ఒకటేసారి గంట కూర్చున్నప్పుడు ఏం చేయాలంటే ఒక 15 నిమిషాలు ధ్యానం చేయాలి, ఒక 15 నిమిషాలు బుక్ చదవాలి, ఒక 15 నిమిషాలు ఎవరైనా స్పీచ్ వినాలి, మళ్ళీ ధ్యానంలో కూర్చోవాలి. అట్లా కూర్చున్నప్పుడు ఏమైతే మనకు మంచిగా కుదురుతాయి, ఆలోచనలు కట్ అయిపోతుంటాయి, ఆలోచన రహిత స్థితికి వెళ్తాం మనం. అలా ప్రాక్టీస్ చేస్తుండాలి ఎప్పటికప్పుడు. మనం చేస్తుంటే మీరు ఇప్పుడు మీరు అన్నారు నిద్ర పడుతుంది అన్నారు, అది వాస్తవం, అది 100%. ఎందుకంటే మేము ఇంతకుముందు మేము అన్నీ అనుభవించినాయి. ఇప్పుడు పోయి 5 నిమిషాల్లో బెడ్ మీద పండుకున్నామంటే నిద్ర వచ్చేస్తుంది, అది వాస్తవం. అది
నాకిప్పుడు అసలు మధ్యాహ్నం అయితే అసలు ఎంత అయినా పట్టకపోయేది అసలు. ఇక్కడికొచ్చిన కాడ నుంచి మధ్యాహ్నం మంచిగా పడుకోగలుగుతున్నాం. అటు మధ్యాహ్నం పడుకున్నా కానీ మళ్ళీ నైట్ పడుతుంది. అసలు నిద్ర మంచిగా పడుతుంది నాకైతే ఈడికొచ్చిన కాడ నుంచి.
మనము ఎంత నిద్ర పోతే కూడా అంత ఆరోగ్యం.
ఒక మార్పు దొరికింది కదా.
అదైతే చెప్తున్నా.
నిద్ర పోతే మనకు ఒక ఎనర్జీ వస్తుంది.
నిద్ర ఒక్కటేనా ఇంకేమన్నా తేడా ఉన్నదా మిగతా?
కొంచెం ఇది కొంచెం కూడా నొప్పి జర్ర తగ్గినట్టు అనిపిస్తుంది అక్క.
నిద్ర పోతే నిద్ర పట్టాలి.
అసలు బాడీలో ఎన్ని పెయిన్స్ ఉంటాయో అన్ని పెయిన్స్ దగ్గర మనకి తిమ్మిరి వస్తుంది ఫస్ట్.
కొత్త వస్తుంది. కొత్త వస్తుందా?
కొత్త
ఆ!
అది అది మరి అది క్లీన్ చేస్తుంది.
అదే.
ఎంత పెయిన్ ఎక్కడైతే ఉంటుందో నువ్వు బాడీ ఫుల్ పైనుంచి కింది దాకా ఉంటుంది పెయిన్,
క్లీన్ చేస్తుంది దానివల్ల
అదే. అదే.
ఎక్కడో అక్కడ ఉంటుంది.
హ్మ్.
అక్కడ కంపల్సరీ మనకు తిమ్మిరి వచ్చేస్తుంది, మొత్తం మొద్దుబారినట్టు అయిపోతుంది ఫస్ట్.
ఎనర్జీ
హ్మ్.
మనకు అట్లా అయ్యంగానే మనం ఎక్కువసేపు ఉండలేము, బయటకు వచ్చేస్తాం ఇంకా ఆటోమేటిక్, ఇంకా ఉండలేము అట్లా అయ్యేసరికి.
నేను ఇంతవరకు అయితే పావుగంట కంటే ఇంక ఎక్కువ చేయలేదు ఇగ అంతవరకు.
అది ఫస్ట్ రోజు జరిగింది నాకు. నేను నాలుగో రోజు వచ్చాను కదా,
ఆ!
అవును మేడం.
ఇక్కడ విన్నాను, నాకు 2:30కి మెలకొచ్చింది.
మధ్యలో
నిద్ర పట్టట్లేదు, ఇంకా కూర్చున్నా, ఇంకా ఆటోమేటిక్ కూర్చున్నా. ఎంత దగ్గర దగ్గర 40 మినిట్స్ కూర్చున్నా నేను. 40 మినిట్స్కి నాకు ఇంకా మొత్తం ఇట్లా పై నుంచి కింది దాకా తిమ్మిరి వచ్చేసింది, బాడీ మొత్తం టోటల్గా తిమ్మిరి వచ్చేసింది.
బాడీ చేంజెస్.
అసలు ఇట్లా జలదరించినట్టు అయిపోయింది ఒళ్ళంతా. ఇంకా అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కాసేపు మళ్ళీ అయిపోయింది.
కానీ అప్పుడు మంచిగా క్లీన్.
ఆ రోజు బాగానే ఉంది. ఆ రోజు అంతవరకు ఒక 45 మినిట్స్ చేసిన, ఇంక అంతకన్నా ఎక్కువ కూర్చోలేకపోయినా నేను. చైర్లోనే కూర్చున్నా కానీ ఇంకా కింద కూర్చుంటే 15 నిమిషాలు కూడా కూర్చోలేను నేను. మామూలుగా మంచం మీదనైనా కాళ్ళు నొచ్చుకుంటే ఎక్కువసేపు కూర్చోలేనని చైర్లోనే కూర్చుంటున్నా.
అదే, అవును. అవునవును.
చైర్లోనే 45 మినిట్స్కి నాకు ఆటోమేటిక్గా బాడీ మొత్తం అట్లా అయిపోతుంది. రెండో రోజు సగం పాట అయింది. మొత్తం పైనుంచి ఈ పార్ష మొత్తం తిమ్మిరి వచ్చేసింది. ఒక పార్ట్ మంచిగానే ఉంది.
ఆహా.
మూడో రోజు కూడా ఇట్లనే నాకు ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు కాసేపు చేస్తున్నా నేను
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా.
అదే అదే అదే
కూర్చొని. మా సారు ఆయన పడుకుంటారు, ఆయన ఏం నన్ను డిస్టర్బ్ చేయరు.
అదే అదే.
నా పని నేను చేస్తుంటా.
అంతే.
చేస్తుంటే ఏమైందంటే మొత్తం ఈ వెనక కింద చిన్న మెదడు దగ్గర మొత్తం తిమ్మిరి వచ్చేసింది. బాడీ మొత్తం ఏం లేదు, చిన్న మెదడు, మెడ నరాలు, ఈ భుజాల దగ్గర మొత్తం ఇట్లా తిమ్మిరి వచ్చేసినట్టు అయింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఈ కొంచెం బ్యాక్ పెయిన్ కూడా ఉంది నాకు. బ్యాక్ పెయిన్ కొంచెం అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎక్కువసేపు కూర్చున్నప్పుడు బ్యాక్ పెయిన్ కూడా తిమ్మిరి వచ్చినట్టు అవుతుంది. అది కూడా ఎక్కువసేపు కూర్చొని అట్లనే కూర్చుంటే అది కూడా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం బాగా మంచిగా అయిపోతుంది. ఇక నాకు ఇంకా కొన్ని రోజులలో మొత్తం క్యూర్ అవుతుంది. నాకు మోకాళ్ళ నొప్పులు ఉండే అసలు 1 ఇయర్ అయింది నా మోకాళ్ళ నొప్పులు వచ్చి.
మీరు యాక్టివ్ అవుతున్నప్పుడు తర్వాత ఒక కరెక్ట్ 41 డేస్ చేయండి, మీకు చాలా మార్పులు వస్తాయి.
ఆ! మోకాళ్ళ నొప్పులు కూడా ఇప్పుడు నేను మంచిగా పైకి ఎక్కి రాగలుగుతున్నా. నేను అసలు ఫస్ట్ రోజు రాలేకపోయినా, చాలా ఇబ్బంది అయింది నాకు పైకి ఎక్కడం.
అవును. ఆ.
మా ఇంట్లో మెట్లున్నాయి, నేను పైకి ఎక్కకపోయేది, కిందనే బట్టలు ఆరేసుకునేది, అన్ని కిందనే కిందనే చేసుకునేది. మా 2 మెట్లు కూడా దిగలేకపోయేదాన్ని నేను అట్లా. ఇప్పుడు మంచిగా అయింది, చాలా బాగుంది.
ఒక్కటి మేడం ఒక్కటి అబ్జర్వ్ చేసింది దాన్ని.
మేము మొత్తం 100% మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఆ! అంటే ఇంకా నాకు
అట్లనే అందరికీ అవుతుంది.
అంటే మేడంకు ధ్యానం మీద అవగాహన ఉన్నది.
ఇది ఇది
కొంచెం
ఉన్నది.
అబ్జర్వ్ చేసింది కాబట్టి
ఎప్పుడు నేను ఇది కట్టినప్పుడు కొన్ని రోజులు వచ్చినాయి కానీ అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. చేసిన కొన్ని రోజులు తర్వాత నేను మా కోడలు ప్రెగ్నెన్సీ అయితే అక్కడికి వెళ్ళా, యుఎస్కి వెళ్ళిన.
అర్థమైంది.
యుఎస్కి వెళ్ళిన తర్వాత నాకు అంత మంచిగానే ఉంది. 11 నెలలు ఉన్న అక్కడే కరోనా ఉందని చెప్పేసి కరోనా ఇంజెక్షన్స్ కూడా నేను అక్కడే తీసుకున్నా.
ఆహా.
వచ్చిన ఇక్కడికి వచ్చాక ఇల్లు మొత్తం మళ్ళీ రిపేర్ చేయించాం మళ్ళీ 6 నెలలు. అది రిపేర్ చేయించిన తర్వాత మళ్ళీ యుఎస్ వెళ్ళాను మళ్ళీ రెండోసారి 6 నెలల తర్వాత. 1 ఇయర్ తర్వాత వెళ్ళాను నేను.
ఉహు.
6 నెలలకు రానియర్, 1 ఇయర్ ఉంటే 1 ఇయర్ తర్వాత వెళ్ళాలి.
ఉమ్.
వెళ్ళిన తర్వాత ఒక నెల నుంచి ఇంకా నాకు బాడీలో కొంచెం ఇచింగ్ రావడం స్టార్ట్ అయింది. ఎందుకయిందో తెలియదు, మరి ఇంట్లో వర్క్ చేయడం వల్ల, సిమెంట్ వల్ల, దేని వల్ల అయిందో తెలియదు, లేకపోతే ఆ కరోనా ఇంజెక్షన్స్ వల్ల అయిందో తెలియదు. చిన్న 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 చిన్నగా పాదాల నుంచి మొత్తం బాడీ మొత్తం పాకింది. అది కొద్దిగా ఇక్కడ ఉండగానే చూపించుకున్నా, అక్కడనే చూపించుకుంటే ఇది కొంచెం టెన్షన్ వల్ల అట్లా వస్తుంది, మందులు ఇస్తామని చెప్పేసి ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఆ మందులకి ఏమీ తగ్గట్లేదు.
ఇప్పుడు ఇది ధ్యాన జగత్తుది మనకు మంత్లీది ఎక్కడ
ఇస్తే మేము కట్టుకొచ్చి నేను బుక్ తీసుకొస్తాను సార్.
మా